మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి తులసి రాస్తున్నారు. కాలపురుషుడు అనే దేవుడు కూడా ఉన్నాడా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
కాలపురుషుడిని ప్రత్యేకంగా ఒక దైవం ఉండడు. సర్వాధార కాల, అన్నిటికీ కాలం అనేటటువంటిదే ఆధారం. ఆ కాలపురుషుడు ఎవరు అని కానీ మనం ఆలోచిస్తే వనమాలి గది శాంగి శంఖీ చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో అభిరక్షతు. చక్రీ అంటే చక్రాన్ని పట్టుకున్నవాడు అని మన అర్థం, పై అర్థం. అంటే ఆయన ఎవరి మీద కోపం వస్తే వెంటనే ఈ చక్రాన్ని పంపించి టక్కున ఆ తల తీసేస్తాడని మనం మామూలుగా తెరల మీద చూసే కథల్ని చూస్తూ ఉంటాం. అది కాదు, చక్రం అంటే కాలచక్రం అని అర్థం. కాలం అనేటటువంటి చక్రంలో మనందరం తిరుగుతూ ఉంటాం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, గిరగిరా గిరగిరా తిరుగుతూ ఉంటాం. అందుకనే భాగవతంలో కంసుడు అనేవాడు ఉంటాడు. కంసహ అనే మాటకి సంస్కృతం మాటకి తెలుగులో అర్థం కంచము అని. కంచానికి మొదలు చివర ఉండదు, అలా గుండ్రగా ఉంటుంది. ఏదైనా మొదలే, ఏదైనా చివరే. వాడు ఎవరు అని అడిగితే పూర్వజన్మలో వాడి పేరు కాలనేమి అంటాడు. కాలనేమి నిహఖ్యాత, వాడి పేరు కాలనేమి. కాలమనే నేమి అంటే చక్రం. చక్రానికి కూడా తుది మొదలు ఉండదు, అలా ఉంటుంది. చేత కాలనేమి అనేటటువంటి వాడు అదే లక్షణాలతో ఇదిగో కంసహ కంసుడిగా జన్మిస్తే వీడే మళ్ళీ అలా తిరుగుతూ ఉంటాడు. ఇంకో జన్మలో ఇంకో పేరుతో మళ్ళీ ఇదే లక్షణమైనటువంటి పేరుతో తిరుగుతాడు. ఎన్ని జన్మల్ని వీడు అదే లక్షణాలతో ఎత్తుతూ వెడుతుంటాడో అన్ని జన్మల్లో వీడిని చంపడానికే ఆ శ్రీ మహావిష్ణువే మళ్ళీ ఆయన ఇంకో అవతారాన్ని ఎత్తుతూ పుడుతూ ఉంటాడు. వీడు ఎలా పుడుతూ ఉంటాడో వీడి బాధ నుండి రక్షించడానికి ఆయన కూడా అలా అవతారాలను ఎత్తుతూనే ఉంటాడు. కాబట్టి కాల పురుషుడు అంటే తన చేతిలో కాలాన్ని అదుపులో ఉంచుకుని ఏ పరమేశ్వరుడు స్వయంగా అలా అవతార రూపంగా వస్తూ ఉంటాడో ఆయన్ని కాల పురుషుడు అని వ్యవహరిస్తూ ఉంటాం మనం మామూలుగా. అంచేతనే ఉత్తమ పురుషస్త్వన్య పరమాత్మేత్యుదాహృత, నిజమైనటువంటి ఉత్తమ పురుషుడు అంటే పరమాత్మ మాత్రమే. కాబట్టి కాలాన్ని తన యందు అంటే తన అధీనంలో ఉంచుకునే పరమేశ్వరుణ్ణి కాలపురుషుడు అంటాం. కానీ కాలపురుషుడు అనేటటువంటి మాటకి చక్రీ కాలచక్రాన్ని ధరించినవాడు అనేది అర్థంగా చెప్పుకోవాలి.